అందరికీ స్వాగతం. ఈరోజు మనం మహాభారతంలో ఒక ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును, ముఖ్యంగా అనుశాసన పర్వం నుంచి.
అవును, భగవాన్ శివ్కి దృష్టి మే ధర్మ్ అనే దాన్ని ఆధారంగా, అంటే గృహస్థులు, మనలాంటి సాధారణ జీవితం గడిపేవారికి అసలైన ధర్మమేంటి, శివుడేం చెప్పాడు?
చాలా ఆసక్తికరమైన ప్రశ్న. మహాదేవుడు స్వయంగా 5 ముఖ్యమైన లక్షణాలు చెప్పారండి గృహస్థుల కోసం.
ఐదా? ఓకే.
అవును, ఇది మీరన్నట్టే మహాభారతం అనుశాసన పర్వం దానధర్మ పర్వంలో ఉంది. 141వ అధ్యాయం 25వ శ్లోకం నుంచి వస్తుందన్నమాట.
ఓ ఓకే.
మన ఉద్దేశం ఏంటంటే ఈ 5 సూత్రాల సారాంశం కొంచెం లోతుగా అర్థం చేసుకోవడం.
మంచిది. సరే, మొదలు పెడదామా? మొదటిది అహింస అన్నారు కదా?
అవును, అహింస. అన్నిటికంటే ముందు శివుడు చెప్పిందిదే. ఇది చాలా ముఖ్యం.
పునాది లాంటిదా?
నిస్సందేహంగా. అంటే వ్యాసులవారు కూడా చెప్పారు చూడండి, ఏ ప్రాణి పట్ల ఎప్పుడు ఏ విధంగానూ మనసులో కూడా ద్రోహం నిన్నకూడదు. అదే అహింస.
కేవలం శారీరకంగా కాదు, మానసికంగా కూడానా?
మొదటి యమం ఇదే పెట్టారు. దీన్ని మహావ్రతమన్నారు.
మహావ్రతం.
అవును.
మరి జనరల్గా హింస ఎందుకు చేస్తారు? కారణాలేమై ఉంటాయి?
మూలంలో చెప్పినట్టు ప్రధానంగా 3 కారణాలు. ఒకటి లోభం, అంటే డబ్బు కోసమో ఇంకేదో ఆశించో. రెండోది క్రోధం, కోపం, ప్రతీకారం.
అవును.
మూడోది కామం, అంటే అదుపులేని కోరికలు.
ఓకే.
ఇంకా చెప్పాలంటే ఈ హింస వల్ల వచ్చే నెగటివ్ వైబ్రేషన్స్, ఆ నొప్పి, కోపం ఇవన్నీ విశ్వాన్ని ప్రభావితం చేస్తాయని ఒక నమ్మకం.
ఓ, అలాగా.
అదే ప్రేమ, అహింస ఇవి శాంతి, ఆనందంలాంటి పాజిటివ్ ఎనర్జీని సృష్టిస్తాయన్నమాట. అందుకేనేమో మహాభారతంలో చాలాసార్లు అహింస పరమో ధర్మః అని వస్తుంది.
నిజమే, విన్నాను. సరే, అహింస తర్వాత రెండోది సత్యవచనం, అంటే నిజం చెప్పడం.
కేవలం నిజం చెప్పడమని కాదు, కొంచెం లోతుంది. అది సర్వభూతహితంగా ఉండాలి.
సర్వభూతహితం అంటే?
అంటే మనం చెప్పే నిజం వల్ల అన్ని ప్రాణులకు మేలు జరగాలి, హాని కలగకూడదు.
ఉదాహరణకి?
ఇతరులకు కీడు కదా.
అవును.
కాబట్టి అది సత్యం కిందకు రాదు. సత్యమంటే కేవలం ఫ్యాక్ట్ కాదు, అది మంచి చేసేదిగా కూడా ఉండాలి. ఋగ్వేదంలో కూడా భూమి, సూర్యుడు అన్నీ సత్యం మీదే నిలుచున్నాయని ఉంది.
కానీ ఈ రోజుల్లో సత్యమేవ జయతే అని మన చిహ్నంపై ఉన్న ఆచరణలో చాలా తేడా కనిపిస్తుంది కదా.
నిజమే. అసత్యానికి కారణాలు కూడా ఇందాక చెప్పినవే, లోభం, క్రోధం. వాటితో పాటు ఇతరుల నుంచి ప్రశంసలు కోరుకోవడం లేదా ఎదుటివారిని నిందించాలనే కోరిక, ఇవి కూడా అబద్ధాలకు దారితీస్తాయి.
అయితే తెలియక చెప్తే?
తెలియక చెప్పిన పొరపాటు వేరు, దానికి క్షమాపణ ఉంటుంది. కాని ఉద్దేశపూర్వకంగా హాని చేయాలనే ఉద్దేశంతో చెప్పేది మాత్రం అది కాదు.
అంటే ఈ బొట్లు పెట్టుకోవడం, జంధ్యాలు వేసుకోవడం ఇవి ధర్మం కాదంటారా?
అవి ప్రతీకలు మాత్రమే, గుర్తులు. అసలైన ధర్మం లోపల ఉండాలి. సత్యమనేది దానికొక మూల స్తంభం లాంటిదన్నమాట.
ఓకే, అర్థమైంది. ఇక మూడవది సర్వభూతానుకంపనం, అంటే అన్ని ప్రాణుల పట్ల దయ. ఇది అహింసకు దగ్గరగానే అనిపిస్తుంది.
అవును, దగ్గరగానే ఉంటుంది. కాని శివుడు దీన్ని ప్రత్యేకంగా చెప్పారంటే దానికి కారణముంది. అహింస అంటే హాని చెయ్యకపోవడం, ఒక రకంగా నెగటివ్ కమాండ్.
అవును.
కాని దయా, అనుకంపనం, అది ఇంకాస్త ముందుకు వెళ్తుంది. అది సానుభూతి, క్రియాశీలకంగా కరుణ చూపించడం.
అంటే యాక్టివ్గా ఉండాలంటారా?
అవును, అన్ని ప్రాణులలో ఆ పరమాత్మనే, బ్రహ్మమునే చూడగలగడం. అప్పుడు దానంతటదే దయ పుడుతుంది. కానిది ఆచరణలో కొంచెం కష్టమే కదా.
నిజమే.
మూలంలో మాంసం తినేవారు వధశాలలను ఒకసారి చూస్తే మారతారేమో అన్న ఆలోచన కూడా ప్రస్తావించారు.
అంటే ఆ హింసలు కళ్ళారా చూస్తే అని.
అవును.
మరి దయ లేకుండా చేసే పూజలు, దానాలు ఇవన్నీ వేస్ట్ అంటారా? కొంతమంది ఉంటారు కదా, ఉదయం పూజ చేస్తారు, మధ్యాహ్నం వ్యాపారంలో మోసం చేస్తారు.
ఖచ్చితంగా. అలాంటి వాటికి విలువలేదు. దయలేనివాడిని రాక్షసుడితో పోలుస్తారు. నిజమైన ఆస్తికుడు అంటే దేవుడిమీద, ధర్మం మీద నమ్మకం ఉన్నవాడు మాత్రమే నిజమైన, స్వచ్ఛమైన దయ చూపగలడు. అది కేవలం జాలి కాదు, బాధ్యతతో కూడిన ప్రేమ.
దయ చూపించాలంటే మనస్సు స్థిరంగా ఉండాలి కదా, బహుశా అదే నాలుగో లక్షణమా, శమము.
అవును, శమము అంటే మనసుని, ఇంద్రియాలని అదుపులో ఉంచుకోవడం, నిగ్రహం.
దీని గురించి కొంచెం చెప్పండి.
ఉపనిషత్తుల్లో ఒక మంచి పోలిక ఉంది చూడండి. మన ఆత్మ యజమాని, ఈ శరీరం ఒక రథం.
ఓకే.
బుద్ధి సారథి అంటే డ్రైవర్, మనసు పగ్గాలు, ఇంద్రియాలేమో గుర్రాలు.
వావ్.
ఆ పగ్గాలు అంటే మనసు పట్టు తప్పితే గుర్రాలు అంటే ఇంద్రియాలు ఇష్టమొచ్చినట్టు పరిగెత్తి రథాన్ని పాడుచేస్తాయి. అంటే పతనమే.
అంటే కంట్రోల్ తప్పితే ప్రమాదమే.
అంతే, నిగ్రహం లేకపోతే అంతే.
దీనికి మనం తినే ఆహారానికి ఏమైనా సంబంధం ఉందా?
తప్పకుండా ఉంది. ఆహారానికి మనసుకి దగ్గర సంబంధం. మనం తినే ఆహారం మనసును ప్రభావితం చేస్తుంది. మన మానసిక స్థితి మనం తినే ఆహారాన్ని ఎంచుకునేలా చేస్తుంది.
ఓ, ఎలాగా?
సాత్విక ఆహారమంటే తీపి పదార్థాలు, బెల్లం, తేనె, పండ్లు లాంటివి. ఇవి మనసుకి శాంతాన్ని, స్పష్టతను ఇస్తాయి. రాజసిక ఆహారం కారం, ఉప్పు ఎక్కువగా ఉండేవి. ఇవి చంచలత్వాన్ని, ఆందోళనని పెంచుతాయి.
ఇక తామసిక.
తామసిక ఆహారమంటే పాతబడిపోయినవి, వెల్లుల్లి, ఉల్లి, గేదె పాలు లాంటివి. ఇవి బద్ధకాన్ని, జడత్వాన్ని, సోమరితనాన్ని పెంచుతాయి.
ఓహో.
కాబట్టి మనసు నిగ్రహంగా ఉండాలంటే ముందు శుద్ధమైన మనస్సు కావాలి. దానికి సాత్విక ఆహారం చాలా సహాయపడుతుందన్నమాట. రెండూ ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉంటాయి.
చాలా ఆసక్తికరంగా ఉంది. సరే, ఇక చివరిది ఐదవది దానం యథాశక్తి. అంటే శక్తి కొలది దానం చేయడం.
అవును, ఇవ్వటమనేది ప్రకృతి సహజ ధర్మం. చూడండి, నదులు తమ నీటిని తామే తాగవు, చెట్లు తమ పళ్లను తామే తినవు.
నిజమే.
కవి రామ్ధారీ సింగ్ దినకర్ అన్నట్లు ఏదో ఒకరోజు మనం సంపాదించిందంతా ఇక్కడే వదిలి వెళ్ళాలి కదా.
అవును.
ఆర్యసమాజ్ నియమాల్లో ఒకటి ఉంది. మన ఆదాయంలో కనీసం 100వ వంతు, అంటే 11వ వంతు అయినా సరే దానం చెయ్యాలని. అయితే ఇక్కడ ముఖ్యమేంటంటే గర్వం లేకుండా దానం చెయ్యాలి. నేనిస్తున్నాననే అహంకారం ఉండకూడదు. రహీం చెప్పినట్లు ఇచ్చేది ఆ భగవంతుడే, మనం కేవలం ఒక సాధనం మాత్రమే అనే వినయంతో ఇవ్వాలి.
అద్భుతం. మరి అన్ని దానాల్లోకి ఉత్తమమైన దానమేది?
అన్నిటికన్నా శ్రేష్టమైనది వేదదానమంటారు, అంటే జ్ఞానదానం.
జ్ఞానదానమా?
అవును, యాజ్ఞవల్క్యుడు జనక మహారాజుకు ఆత్మజ్ఞానం బోధించడం అది గొప్ప దానం. అంటే ఆత్మజ్ఞానం కోసం తపించేవారికి ఆ జ్ఞానాన్ని అందించడం, దాహంతో ఉన్నవాడికి నీళ్ళివ్వడం లాంటిదన్నమాట.
చాలా లోతైన విషయం. అహింస, సత్యం, దయ, శమము, దానం. శివుడు చెప్పిన ఈ 5 లక్షణాలు నిజంగా గృహస్థులకు గొప్ప మార్గదర్శకాలు.
అవునండి, ఇవి బయట చేసే ఆచారాలు, కర్మకాండల కన్నా ఎంతో ముఖ్యమైన అంతర్గత విలువలు.
ముగించే ముందు శ్రోతల కోసం ఒక చిన్న ఆలోచన వదిలివెళ్దాం.
తప్పకుండా.
ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, బయట ఆడంబరాలకి, వ్యక్తిగత స్వార్థానికి వీటికి ప్రాధాన్యత బాగా పెరిగిపోతుంది కదా. మరి ఇలాంటి పరిస్థితుల్లో శివుడు చెప్పిన ఈ 5 చాలా సరళంగా అనిపించినా చాలా లోతైన ధర్మసూత్రాలు, అంటే అహింస, సత్యం, దయ, నిగ్రహం, దానం, వీటిని మన రోజువారీ జీవితంలో నిజంగా ఎలా ఆచరించగలం? ఇది ఆలోచించాల్సిన విషయం కదా.
అవును, దీనిపై ప్రతి ఒక్కరూ ఆలోచించాలి.